ఎంత డేంజర్గా తయారైతే చూడండి. ఇప్పుడు ఈ బ్రౌన్ కలర్ ఆవు ఉంది, ఆవు పక్కన వచ్చేసి చిన్న లాగా. ఈ ఆవు లాగా వచ్చేసి దీనిది అయితే కాదు, దాని పక్కకున్న ఆవుది. దీని పక్కన నేను కట్టేసిన. ఈ ఆవు అయితే ఏమనట్లేదు. ఈ ఆవు పక్కకున్న ఈ లాగా వచ్చేసి దీనిది. నేను రోజు పాలు తీసేటప్పుడు అయితే పక్కకు కట్టేసా. పక్కకు కట్టేసిన పక్కకి ఇంకో బ్రౌన్ కలర్ ఆవు కనిపిస్తుందా, దాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే రోజు కట్టేసినట్టు దీని పక్కన అయితే నేను కట్టేసిన. కట్టేసిన తర్వాత అది వచ్చేసి ఆవు ఉంది కదా, ఆవు వచ్చేసి దాన్ని పొడిచింది. పొడిచి మినిమం ఒక 15 days to 10 days అయితే ఆవు పొడిచినప్పుడు అయితే దానికైతే బ్లడ్ రాలేదు, ఏం రాలేదు. ఆ లాగ్ అయితే చాలా యాక్టివ్ ఉండే, అసలు ఏమే కాలేదు. బట్ నేను ఒక 10 డేస్ తర్వాత చూస్తే మాత్రం, బట్ ఒక 10 డేస్ తర్వాత నేను చూసిన తర్వాత అది చూస్తే మాత్రం అసలు ఘోరంగా తయారైపోయింది. మీరు చూస్తారు కదా, నేను చాలా వీడియోస్లో కూడా చెప్పిన, ఒక ఈగలు ఆలితే పుండైనప్పుడు ఈగలు ఆలితే లార్వా క్రియేట్ అయ్యి మొత్తం అది చెడిపోతుందని చెప్పేసిన కదా. మీరు చూస్తారు కదా వైట్ కలర్, అది వచ్చేసి అయితే మొత్తం ఈగలు ఆలినాయి. ఈగలు వచ్చేసి ఎగ్స్ అయితే లే చేసినాయి. ఆ లాగ్కి చాలా పురుగులు పడ్డాయి, ఆల్రెడీ పురుగులు పడిపోయినాయి. ఈ లాగ మాత్రం చాలా యాక్టివ్గా ఉంది. బట్ దానికైతే ట్రీట్మెంట్ అయితే చేసేసిన. ఇప్పుడైతే లాగ్ అయితే సేఫ్గానే ఉంది.